Welcome back to the channel campus student. So చాలామంది మన వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్, యాక్చువల్గా ఇది మా కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం, ఇక్కడ రికార్డ్ చేస్తున్న వీడియో డన్. సో ఏంటంటే ఇప్పుడే నీళ్ళు పట్టిన, ఓకేనా, అందుకే కొంచెం తడి తడి ఉంది. ఇక్కడ క్లాసులు ఎప్పుడు START అవుతాయి, pg classes అనే క్వశ్చన్ మార్క్ చాలామంది అడుగుతున్నారు. సో అన్న క్లాసులు ఎప్పుడు START అవుతాయి, ఫస్ట్ పేస్ ఆల్రెడీ అలాట్మెంట్ అయింది కదా, మరి మేము ప్రైవేట్ హాస్టల్ ఉన్నా మరి క్లాసులు మిస్ అవుతాము. సో కొంతమంది టాపర్స్ ఉన్నారు, అసలు ఎట్లా అంటే ఫస్ట్ డేనే క్లాస్కి వెళ్ళాలన్నా ఒక్కో క్లాస్ కూడా మిస్ కావద్దని అడుగుతున్నారు. సింపుల్, మంచిదే, బట్ క్లాసులు ఎప్పుడు START అవుతాయి అనేది అఫీషియల్గా వాళ్ళు టైం టేబుల్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ టైం టేబుల్ ప్రకారం క్లాసులు తొందరనే START అవుతాయి. యాక్చువల్గా ఫస్ట్ పేజ్ అయిపోయిన తర్వాత సెకండ్ పేజ్ START అయ్యే ముందుకే క్లాసులు నార్మల్గా సెకండ్ పేజ్ వరకే అఫీషియల్గా క్లాసులు START అవుతాయి. వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారం ఈ డేట్కి START అవుతాయి అని చెప్తారు. ముచ్చట ఏంటంటే క్లాస్కి ఎవరు పోతారు? సింపుల్, క్లాస్కి ఎవరు పోతారు? ఇప్పుడు ఉస్మానియా మెయిన్ క్యాంపస్ కానీ, కాకతీయ కానీ, తెలంగాణ కానీ, లేదంటే పాలమూరు కానీ, శాతవాహన, కోటి ఉమెన్స్, జేఎన్టీయూహెచ్, మహాత్మా గాంధీ, ఏదో ఒక యూనివర్సిటీ ఏది తీసుకున్నా కూడా క్లాస్కి పోవాలంటే స్టూడెంట్స్ ఉండాలి. ఇప్పుడు స్టూడెంట్స్ ఉండాలంటే స్టూడెంట్స్ ఎట్లా వస్తారు? స్టూడెంట్స్కి ఉస్మానియా యూనివర్సిటీలో కానీ అదర్ యూనివర్సిటీస్లో కానీ అలాట్మెంట్ జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు క్లాస్కి రావాలంటే ఫస్ట్ హాస్టల్ ఓపెన్ కావాలి కదా. హాస్టల్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పుడు స్టూడెంట్స్ హాస్టల్కి వస్తారు లగేజ్ తోటి. ఎందుకంటే మనకున్న ఆల్మోస్ట్ ఇప్పుడు 33 జిల్లాల నుంచి వెళ్ళి ఒక్కొక్క జిల్లాలకి వెళ్ళి ఒక్కొక్క స్టూడెంట్ ఉంటారు యూనివర్సిటీలో. అది ఎంట్రన్స్ ఎగ్జామ్ కాబట్టి స్టేట్ మొత్తం రాస్తారు. స్టేట్ మొత్తం రాసిన తర్వాత అందరూ కలిసి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు. ఇప్పుడు మీరు క్యాంపస్కి వచ్చిన తర్వాత చూసుకుంటే మీ క్లాస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క డిస్టిక్ నుంచి ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వేరే స్టేట్ నుంచి కూడా ఉంటారు. కొంతమంది NIQ national integration quota వేరే వేరే స్టేట్, నార్త్ ఈస్ట్ నుంచి కూడా వస్తారు. అప్పుడు మేము చదివేటప్పుడు మా క్లాస్మేట్ మిజోరం, అస్సాం దగ్గర మిజోరం నుంచి వచ్చి నార్త్ ఈస్ట్ నుంచి వెళ్ళి. సో ఇప్పుడు వాళ్ళందరూ రావాలి అంటే హాస్టల్ ఓపెన్ కావాలి. వన్స్ హాస్టల్ ఓపెన్ అయితే వివిధ జిల్లాల స్టూడెంట్స్ హాస్టల్కి విత్ లగేజ్ వస్తారు. హాస్టల్ ఓపెన్ అయింది, మెస్ START అయింది అంటే విత్ లగేజ్ డిస్టిక్స్ నుంచి స్టూడెంట్స్ వస్తారు. హాస్టల్కి వచ్చిన తర్వాత అప్పుడు కాలేజీకి వెళ్తారు వాళ్ళే. ఎందుకంటే హాస్టల్ కాలేజ్ ఒకటే దగ్గర ఉంటుంది మ్యాక్స్. సో <coughs> వన్స్ హాస్టల్కి వచ్చారంటే కాలేజీకి వాళ్ళే వెళ్తారు. సో అఫీషియల్గా వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారము క్లాసులు తొందర START అయినా కూడా టెన్షన్ పడకండి, ఆడ క్లాసులు జరిగాయి, ఓకేనా. క్లాస్లో లోకల్స్ ఎవరైతే ఉంటారో, యూనివర్సిటీ దగ్గర లోకల్స్ ఎవరైతే ఉంటారో ఇద్దరు ముగ్గురు పోతారు అంతే. వాళ్ళకు కూడా తెలుసు ఫ్యాకల్టీకి, హాస్టల్ ఓపెన్ అయిన తర్వాతనే క్లాస్ మొత్తం నిండుతుంది, క్లాస్ మొత్తం స్ట్రెంత్ ఉంటుంది. సో అఫీషియల్గా మనకి టైం టేబుల్ ఇచ్చినా కూడా మనకు అసలైన క్లాసులు START అవ్వాలంటే టైం పడుతుంది, ఓకేనా. హాస్టల్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది మరి? హాస్టల్ అనేది సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు, సెకండ్ పేజ్ జరిగే టైం వరకు, సెకండ్ పేజ్ అయిపోతుంది మ్యాక్సిమం. అప్పుడు వాళ్ళు హాస్టల్ అప్లికేషన్లు START చేస్తారు. ఒక Osmania university main campus, sub campus and Koti women's మాత్రమే ఆన్లైన్లో హాస్టల్ అప్లికేషన్లు జరుగుతాయి. మనకి వాళ్ళకి ఫోన్లకు మెసేజ్ పోతే ఎవరెవరి క్యాంపస్లో కానీ సబ్ క్యాంపస్లో కానీ సీట్ వచ్చిందో, రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా పేమెంట్ అయినా, క్యాంపస్ సబ్ క్యాంపస్ కోటి ఉమెన్స్లో సీట్ వచ్చిన వాళ్ళకి ఆన్లైన్లో అప్లికేషన్ జరుగుతుంది. ఆన్లైన్లో మీకు లింకులు పోతాయి, మీకు ఫోన్కే లింక్ వస్తుంది, ఐడి పాస్వర్డ్ లింక్. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో పోయి జాయిన్ కావాలి.
Next remaining universities, remaining except Osmania university, Koti women's, Osmania sub campus, ఇవి పక్కన పెడితే రిమైనింగ్ అన్నీ ఆఫ్లైన్లో హాస్టల్ అప్లికేషన్లు ఉంటాయి. మీకు సెపరేట్ నోటీస్ ఇస్తారు, ఈ రోజు నుంచి ఈ రోజు వరకు హాస్టల్ అప్లికేషన్లు జరుగుతున్నాయి. సో క్యాంపస్లో సీట్ వచ్చి జాయిన్ అయిన వాళ్ళు వచ్చి హాస్టల్ అప్లికేషన్ తీసుకోండి అని ఆ వన్స్ అట్లా నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ జాయిన్ అవుతారు కదా. ఫస్ట్ సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత మాక్సిమం జాయిన్ అవుతారు, అందరు టీసీ ఇచ్చి జాయిన్ అవ్వాల్సిందే. కొంతమంది ఫస్ట్ పేజ్లో జాయిన్ అవుతారు ఇప్పుడు అక్టోబర్ 8 లోపు, కొంతమంది సెకండ్ పేజ్లో జాయిన్ అవుతారు. సో సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత, సో సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత జాయిన్ అయినా ఫస్ట్ పేజ్లో జాయిన్ అయినా, జాయినింగ్ అయిపోయిన తర్వాత హాస్టల్ అప్లికేషన్లు స్టార్ట్ అయిన తర్వాత మీరు ఆఫ్లైన్లో వెళ్ళి హాస్టల్ అనేది అప్లై చేసుకోవాలి. చేసుకుంటే మీకు మెస్ కార్డ్ ఇస్తారు, హాస్టల్ అప్లికేషన్ అయిపోతుంది. ఏ క్యాంపస్ అయినా కూడా ఒక 10,000 అయితే దగ్గర పెట్టుకోరు. 10,000 మీ దగ్గర పెట్టుకుంటే ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా ఓసీ అయినా కూడా ఎవరైనా అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా స్టార్టింగ్ అయితే డిపాజిట్ 8,000 9,000 10,000 ఉంటుంది, 11,000 12,000 ఉండొచ్చు అంతే. బట్ ఒక 10,000 అయితే మ్యాండేటరీ పెట్టుకోరు. హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ అయినాక ఆ డిపాజిట్ కడితేనే హాస్టల్ మెస్ కార్డ్ ఇస్తారు. మెస్ కార్డ్ ఇస్తే మనం హాస్టల్లో జాయిన్ అవుతాం అన్నట్టు, హాస్టల్ అప్లికేషన్ దొరుకుతుంది. ఇక తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్లో సేమ్ 10,000 ఏమో డిపాజిట్ చేసి ఉంటుంది. సో ఇయర్లీ అన్నట్టు, ఇయర్లీ డిపాజిట్ అది. సో పర్ ఇయర్కి ఇంత కట్టాలని ఉంటుంది. ఒక ఇయర్కి ఇప్పుడు నేను 9,000 కట్టిన ఫస్ట్ ఇయర్లో, మళ్ళీ సెకండ్ ఇయర్లో ఒక 9,000 అంతే 18,000 కట్టిన. ఇక రిమైనింగ్ స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి నాకు ప్రతి నెల 1,500 గవర్నమెంట్ మెస్ బిల్ ఇచ్చింది. సో అది అక్కడికక్కడికి సరిపోతుంది, ఏమి ఉండదు, ఏం పెద్ద ఉండదు. బట్ హాస్టల్ అప్లికేషన్కి అయితే మీరు ఎవరైనా సరే ఒక 10,000 అయితే మీ దగ్గర పెట్టుకోరి. వన్స్ హాస్టల్ స్టార్ట్ అయినాక హాస్టల్ కట్టాలి అక్కడ డిపాజిట్. ఆఫ్లైన్లో అప్లికేషన్ అయితే ఆఫ్లైన్లో కట్టుడు ఉంటుంది. మనకు Osmania main campus, sub campus, Koti women's ఆన్లైన్లో అప్లికేషన్ కాబట్టి ఆన్లైన్లోనే డబ్బులు కట్టి అప్లై చేసుకొని తర్వాత ఆఫ్లైన్లో యూనివర్సిటీకి పోయి మీరు అవి చూపిస్తే మీకు మెస్ కార్డ్ ఇస్తారు, హాస్టల్ అప్లికేషన్, హాస్టల్ మీకు జాయిన్ చేసుకుంటారు. ఇది ప్రాసెస్. సో ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చినా సెకండ్ పేజ్లో సీట్ వచ్చినా ఏం కాదు, మనకి కాలేజీకి సంబంధించిన ఏదైతే హాస్టల్ ఉందో క్యాంపస్కి సంబంధించింది అది స్టార్ట్ అయిన తర్వాతనే క్లాసులు స్టార్ట్ అవుతాయి. సో మోస్ట్లీ సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత థర్డ్ పేజ్ స్టార్ట్ జరిగే టైంలో అందరూ వస్తారు. సెకండ్ పేజ్ అయిపోయినాక హాస్టల్ ఓపెన్ అయితే మ్యాక్స్ ఈ అక్టోబర్ 2 వరకు, నవంబర్ వరకు అనుకోండి. ఇక నవంబర్లో పక్కా హాస్టల్ ఓపెన్ అవుతుంది. October 2 or November hostel open అవుతుంది. మేబీ ఈ థర్డ్ పేజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఫస్ట్ పేజ్ అయిపోయింది, సెకండ్ పేజ్ అయిపోయింది. సెకండ్ పేజ్ అయిపోయినాక పక్కా టీసీ ఇచ్చి జాయిన్ కావాలి. వెదర్ ఫస్ట్ పేజ్ సీట్ ఉంటే ఫస్ట్ పేజ్లో, లేదంటే సెకండ్ పేజ్లో అలాట్మెంట్ జరిగితే సెకండ్ పేజ్లో అలాట్మెంట్ జరిగిన దాంట్లో జాయిన్ కావాలి. నెక్స్ట్ థర్డ్ పేజ్ ట్రై చేసుకోవాలనుకుంటే ట్రై చేసుకోండి. జాయిన్ అయిన తర్వాత కూడా థర్డ్ పేజ్లో సీట్ వచ్చిందనుకో, సెకండ్ పేజ్లో సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అక్కడ టీసీ సబ్మిట్ చేసింది రిటర్న్ తీసుకోవాలి, మళ్ళీ థర్డ్ పేజ్ వచ్చిన దాంట్లో జాయిన్ కావాలి. సో థర్డ్ పేజ్లో క్యాంపస్లో వచ్చినా ఏం కాదు, హాస్టల్ అనేది ఇస్తారు. సెకండ్ పేజ్లో క్యాంపస్లో వచ్చినా హాస్టల్ అనేది ఇస్తారు. ఫస్ట్ పేజ్లో క్యాంపస్లో వచ్చినా హాస్టల్ అనేది ఇస్తారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు సీట్ వచ్చినా సెకండ్ పేజ్లో, థర్డ్ పేజ్లో ఆర్ ఫస్ట్ పేజ్లో అడ్మిషన్ అయ్యి టీసీ ఇచ్చి అడ్మిషన్ అయిన తర్వాత నెక్స్ట్ హాస్టల్ అడ్మిషన్ తీసుకొని హాస్టల్లో జాయిన్ కావచ్చు. అండ్ హాస్టల్ స్టార్టింగ్ అంటే సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు మ్యాక్సిమం హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ అయితే హాస్టల్ కూడా ఓపెన్ అవుతుంది. అండ్ ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ వాళ్ళు వస్తారు. ఇక థర్డ్ పేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు కొంచెం లేట్ వస్తారు అంతే. ఓకే, సో క్లాసులు ఎవరు ఏం మిస్ కారు. థర్డ్ పేజ్లో సీట్ వచ్చినా పెద్ద పెద్ద క్లాసులు, పెద్ద పెద్ద లెసన్లు ఏం మిస్ కారు మీరు.
ఫస్ట్ థర్డ్ పేజ్ అయిపోయిన తర్వాతనే మీకు అసలైన క్లాసులు, అసలైన ఇంటర్నల్స్, అసలైన సబ్జెక్ట్ అనేది చెప్తారు. అప్పటి వరకు అంత నార్మల్ నార్మలే ఉంటుంది. ఎందుకంటే టీచర్స్కి కూడా తెలుసు స్టూడెంట్స్ ఇంకొచ్చేటోళ్ళు ఉన్నారు, థర్డ్ పేజ్ అయిపోలేదు, సో వెయిట్ చేద్దామని వాళ్ళు కూడా ఆగుతారు. క్లాసులు ఏం అందరు రాకుండా అడ్మిషన్స్ అన్ని కంప్లీట్ కాకముందే అసలైన క్లాసులు ఏం స్టార్ట్ కావు. సో టెన్షన్ తీసుకోకూరి. టైం టేబుల్స్ వస్తాయి, ఇంటర్నల్ రేపే అంటాడు, సెమ్ రేపే అంటాడు, క్లాసులు ఆల్రెడీ రేపే నుంచి స్టార్ట్ అంటాడు. అది టైం టేబుల్ మందమే ఉంటుంది. ఆఫ్లైన్లో పోయి చూస్తే క్లాస్లో ఒక్కరు కూడా ఉండరు. ఓకే, ఎందుకంటే హాస్టల్ ఓపెన్ కానీ ఎక్కడికి వెళ్ళి వస్తారు చెప్పండి? ఎక్కడనో ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, ఇంకెక్కడనో మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ అంటారు. ఎక్కడెక్కడ నుంచో ఎక్కడెక్కడ మూల నుంచి తెలంగాణ ఆల్ ఓవర్ స్టేట్ నుంచి వెళ్ళి, సో ఎక్కడెక్కడ నుంచో వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి. వాళ్ళందరూ రావాలంటే హాస్టల్ ఓపెన్ కావాలి. హాస్టల్ ఓపెన్ కానీ వాళ్ళు హాస్టల్కి రారు, హాస్టల్ ఓపెన్ కానీ క్లాసులకు పోరు. సో అది అర్థమైంది కదా మీకు పాయింట్. టెన్షన్ తీసుకోకూరి. డన్. కాలేజ్ అదే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే first phase, second phase, third phase మొత్తం అయిపోయినాకనే మీకు అసలైన క్లాసులు అనేటివి ఉంటాయి. మీరేం మిస్ గారు క్లాసులు. అండ్ హాస్టల్ అడ్మిషన్స్ కూడా సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు స్టార్ట్ అవుతాయి. ఆ సెకండ్ పేజ్ అయిపోయినాక మేబీ అప్పుడు కూడా ఓపెన్ అవుతుంది హాస్టల్ అప్లికేషన్ స్టార్ట్ అయినాక ఇంకేంది, హాస్టల్ అప్లై చేసుకుంటే డైరెక్ట్ ఓపెన్ చేసేస్తారు హాస్టల్. ఇక తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు లగేజ్ తీసుకొని వచ్చి డైరెక్ట్ జాయిన్ అయిపోవడమే. ఓకేనా? అది అప్పుడు మాట్లాడుకుందాం నేను హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ అయిన తర్వాత ఏ ఏ యూనివర్సిటీ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయింది, ఏమేం కావాలని ఇప్పుడు అప్పుడు హాస్టల్ అప్లికేషన్ వరకు మాట్లాడుకుందాం మనం. సో యాజ్ ఆఫ్ now ఇది ముచ్చట. డన్. ఉంటా మరి. Signing off. This is your campus student.